నిండు గర్భిణి లాంటి అడవిలో ఒక రాక్షసత్వం నడుస్తుంది. పుడిమి తల్లి సాక్షిగా నెత్తుటి దారలు ప్రవహిస్తున్నాయి. అడవి తల్లి గర్భగుడిలో రాక్షసులు ప్రవేశించారు. ఆ అడవి తల్లి నెత్తుటి దారలను జుర్రుకుంటున్నారు. కత్తుల వంతెనపై కటార్లు చేస్తూ, నిప్పుల వంతెనపై నిటారుగా నిలబడుతూ వాళ్ళు ఆదివాసి బిడ్డలను, అన్నలను చంపుతున్నారు. వారికి క్షమ దయ అనే లేని ఒక కర్కశ రాక్షస రాక్షసత్వం వాళ్ళను ఆవహించింది. ఒక దయ్యం వాళ్ళను ఆవహించింది. నరమాన నరమాంసం మరిగిన మృగాల్లా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎదుటివారి రక్తాన్ని త్రాగే వాళ్ళు ఒక రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఎవరి కోసం ఈ ప్రయాణం? ఎవరి కోసం ఈ దుర్మార్గత్వం? ఏం సాధిస్తారు ఈ న నరమా నరహంతకులై మీరు? ఈ ప్రభుత్వాలు ఏం సాధిస్తాయి? మనుషులను చంపి సాధించేది ఏముంది? వారు చేస్తున్న పనే మీరు చేస్తున్నారు. వారిని అంతమొందించడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది? ఆదివాసి బిడ్డలను చంపడం ఎంతవరకు ధర్మమో ఆ ప్రభుత్వాలే ఆలోచించాలి. నరమాంసం మరిగిన రాక్షసుల్లాగా వారు అడవులపై పడి అడవి కణజాలను దోసుకు తినడానికి ఆదివాసి బిడ్డలను చంపుతూ అక్కడ ఒక రాక్షస ప్రభుత్వాన్ని, రాక్షస యంత్రాంగాన్ని నడుపుతున్నారు. అది మానుకోవాలని మేము ప్రజలందరికీ ఈ వీడియో ద్వారా ప్రభుత్వాలు ఆలోచించుకోవాలని కోరుతున్నాం. తప్పకుండా ఈ యొక్క <clears throat> గర్భగుడి లాంటి అడవిలో చొచ్చి అడవిని నాశనం చేస్తూ అడవిని అంతమొందించాలని, అడవిని మొత్తం అడవిలో ఉన్న సంపదను కాజేయాలని చూస్తున్న ఈ దుర్మార్గపు ఆలోచన మానుకోండి, మానుకోండి. మీరు మీ ఆలోచన ప్రగతి పథంపై పెట్టండి, ప్రజల వైపు మళ్లించండి, ప్రజలను అభివృద్ధి చేయండి, ప్రజలకు మంచి చేయండి, ప్రజలకు ఉద్యోగాలు కల్పించండి, ఉపాధి కల్పించండి, విద్య కల్పించండి, విజ్ఞానం కల్పించండి.